చిన్నపిల్లల కోసం కేంద్రం తాజాగా NPS Vatsalya scheme తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. నేషనల్ పెన్షన్ సిస్టమ్ పరిధిలోనే పిల్లల ఆర్థిక భద్రత కోసం వారికి రిటైర్మెంట్ స్కీమ్ని లాంచ్ చేసింది. దీని కింద పిల్లలు పుట్టినప్పటి నుంచే వారి భవిష్యత్తు కోసం ఆర్థిక భవిష్యత్తుకు భరోసా ఇచ్చేలా ఈ స్కీమ్ హామీ కల్పిస్తుంది. దీని కింద ప్రారంభం నుంచి ఏడాదికి పదివేల రూపాయలు కట్టినట్లయితే రిటైర్మెంట్ నాటికి పదకొండు కోట్ల రూపాయలు మన చేతికి వస్తాయనేది ఒక అంచనా. మరి ఆ వివరాలని ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడే తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel Rk facts and techlogical. తల్లిదండ్రులు సంపాదించేది పిల్లల కోసమే. వారు తమ పిల్లలకి మంచి ఆర్థిక భవిష్యత్తు ఉండాలని కోరుకుంటారు. దీనికోసం వీలైనంత డబ్బులని పొదుపు మదుపు చేస్తూ ఉంటారు. మరి మీరు కూడా మీ పిల్లల పేరిట పెట్టుబడులు పెడుతున్నారా? ఇలాంటి వారి కోసమే పిల్లల పేరిట తల్లిదండ్రులు పెట్టుబడులు పెట్టేలా ప్రోత్సహించాలన్న ఉద్దేశంతోనే కేంద్రం NPS Vatsalya అనే పథకం ప్రవేశపెట్టింది. ఇది నేషనల్ పెన్షన్ స్కీమ్కు ఎక్స్టెన్షన్గా చెప్పవచ్చు. ఎన్పిఎస్ మాదిరిగానే NPS Vatsalya scheme కూడా pension fund regulatory and development authority నిర్వహిస్తుంది. కనీసం పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టినా సరిపోతుంది. దీనికి మైనర్ ఎవరైనా సరే అర్హులే. అంటే పద్దెనిమిది సంవత్సరాల కంటే వయసు తక్కువ ఉండాలి. వారి పేరు మీద ఆధార్, పాన్ కార్డు ఉండాలి. కనీసం ఏడాదికి పదివేల రూపాయలు చొప్పున ఇన్వెస్ట్ చేస్తూ ఉండాలి. గరిష్టంగా ఎలాంటి పరిమితి లేదు. పిల్లల తల్లిదండ్రులు లేదా గార్డియన్లు తమ పిల్లల పేరిట డబ్బులని చెల్లించాల్సి ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత మైనర్ పేరిట ఉన్న NPS Vatsalya అకౌంట్ సాధారణ ఎన్పిఎస్ ఖాతాగా మారుతుంది. అప్పుడు ఇందుకోసం అవసరమైన కేవైసీ డాక్యుమెంట్లని సమర్పించాల్సి ఉంటుంది. లాకిన్ పీరియడ్ మూడు సంవత్సరాలు గడిచిన తర్వాత కాంట్రిబ్యూషన్లో నుంచి ఇరవై ఐదు శాతం వరకు మొత్తాన్ని విద్య, ఆసుపత్రి వంటి ఖర్చుల కోసం వినియోగించుకోవచ్చు. ఇలా గరిష్టంగా మూడు సార్లు తీసుకునేందుకు ఛాన్స్ ఉంటుంది. అకౌంట్ ఓపెన్ చేసేందుకు ఎలాంటి డాక్యుమెంట్లు కావాలంటే మైనర్ యొక్క date of birth certificate, school leaving certificate, matriculation certificate, PAN card, passport ఏదైనా, గార్డియన్ లేదా మైనర్ తల్లిదండ్రుల కేవైసీ అంటే ఐడెంటిటీ అడ్రస్ ప్రూఫ్ అవసరం పడుతుంది. బ్యాంకులు, పోస్టాఫీసులు సందర్శించి ఈ అకౌంట్ని ఓపెన్ చేయవచ్చు. లేదా ఈఎన్పిఎస్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి కూడా NPS Vatsalya అకౌంట్ని ఓపెన్ చేయవచ్చు. పద్దెనిమిదేళ్లు దాటిన తర్వాత NPS Vatsalya రెగ్యులర్ ఎన్పిఎస్ ఖాతాగా మారుతుంది. అప్పుడు మీరు కట్టిన డబ్బులో ఇరవై శాతం వెనక్కి తీసుకోవచ్చు. మిగతా ఎనభై శాతంని మాన్యుటీ ప్లాన్లో కొనసాగించాల్సి ఉంటుంది. ఒకవేళ మీ మొత్తం నిధి రెండు పాయింట్ ఐదు లక్షల లోపు ఉంటే మొత్తం డబ్బులు వెనక్కి తీసుకోవచ్చు. అప్పుడే పుట్టిన పాప పేరిట ఎన్పిఎస్ ఖాతా తెరిచి ఏటా పదివేల రూపాయల చొప్పున ఇన్వెస్ట్ చేస్తే ఏటా వచ్చే వడ్డీ సగటున పన్నెండు పాయింట్ ఎనభై ఆరు శాతం అనుకుంటే అప్పుడు మొత్తం పెట్టుబడి మీద పద్దెనిమిది ఏళ్లకు రెండు పాయింట్ పదహారు లక్షలపై వడ్డీ ఆరు పాయింట్ ముప్పై రెండు లక్షలు వస్తుంది. మొత్తం చేతికి ఎనిమిది లక్షల పైనే అందుతుంది. అయితే ఇక్కడ మీరు ఇరవై శాతం అంటే ఒకటి పాయింట్ అరవై తొమ్మిది లక్షలు మాత్రమే విత్డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. మిగతా ఎనభై శాతాన్ని మాన్యుటీ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయాలి. అప్పుడు రిటైర్మెంట్ సమయంలో పెద్ద మొత్తంలో అందుకోవచ్చు. ఇక ఏటా పదివేల రూపాయల చొప్పున కడుతున్నట్లయితే నెలకి సుమారుగా ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలు పడుతుంది. అలాగే అరవై ఏళ్ళు వచ్చే వరకు ఇన్వెస్ట్ చేస్తే మన చేతికి పదకొండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వస్తాయని చెప్పవచ్చు. ఇక్కడ వార్షిక ప్రాతిపాదికన రేట్ ఆఫ్ రిటర్న్స్ పన్నెండు పాయింట్ ఎనభై ఆరు శాతం చొప్పున లెక్కలు వేస్తే ఇలా వస్తుంది. అయితే ఒకటి మీరు గమనించాలి, ఇది అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఎన్పిఎస్ వాత్సల్యగా ఉంటుంది. అదే పిల్లలు మేజర్లు అయిన తర్వాత సాధారణ ఎన్పిఎస్ అకౌంట్గా కొనసాగుతుంది. అలాగే ఆ అకౌంట్ తర్వాత కూడా దీన్ని కొనసాగించవచ్చు. రిటైర్మెంట్ వయసు వరకు ఇందులో పెట్టుబడులు పెడితే లాంగ్ రన్లో మంచి ఆదాయం సమకూరుతుంది.
అలాగే ఇది ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా. మరి నేను మీకు ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీలో ఎంతమందికి యూజ్ఫుల్గా అనిపించిందో వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ టాపిక్ అనేది ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళకి కూడా షేర్ చేసి ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you all. Thank you for watching. జై హింద్.